ఒక మహానుభావుడు ఇప్పుడు మణి శ్రావణి వల్ల ఒక మహానుభావుడు మాకు ఒక గిఫ్ట్గా పంపించాడు.
ముందుగా
అన్నయ్య గారికి, వదిన గారికి
అన్నయ్యకి అండ్ మా వదినమ్మకి కూడా thank you చెప్పుకోవాలి, ధన్యవాదాలు చెప్పుకోవాలి ముందుగా. ఎందుకో తెలుసా, మా అన్న మా వదిన మాకు ఇంత హెల్ప్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే తెలుసా, బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో ఈరోజు అయితే మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకో తెలుసా, ఈరోజు మా అన్నయ్య మంచి గిఫ్ట్ అయితే పంపించాడు మట్ట కొరియర్లో.
మాకు పంపించాడు,
చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకో తెలుసా, ఎప్పటి నుంచో మా వీడియోస్ మేము ఒకదాన్ని పెట్టుకొని చూడాలి అనే చాలా డ్రీమ్స్ ఉండేవి.
చూడాలనుకున్నాం.
సో ఇప్పుడు ఆ డ్రీమ్స్ అని మాకు తీరిపోయి కూడా, ఎందుకంటే అన్న వల్లే. బట్ అది ఏందో మీకు చూపిస్తా, వస్తూ ఆ గిఫ్ట్ ఏందో మీకు చూపిస్తాను.
అన్న అయితే మా
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేము అంటే ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతున్నామంట. సో అన్నయ్య మాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నాడు.
హెల్ప్ చేస్తున్నాడు
సో ఎప్పుడు లైఫ్ లాంగ్ అన్నయ్యకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. అండ్ మీరు కూడా, అండ్ మాకు ఇంత స్థాయికి రావడం కూడా మీ వల్ల కూడా ఉంది.
మీ వల్లే.
ఎందుకంటే సబ్స్క్రైబర్ కానీ అండ్ కొత్తగా లైక్ చేయడం కానీ, బట్ మీ వల్ల కూడా ఇంత ఇంత స్థాయిలో ఉన్నాం కాబట్టి మీ వల్ల కూడా అది కూడా ఉంది. సో ఇంత సపోర్ట్ మా ముందు వస్తున్నా మా అన్నయ్య ఒకరు. సో ముఖ్యంగా ఆయనకు రుణపడి ఉంటాం, ఎందుకంటే మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు. సో ఆ గిఫ్ట్ ఏందో మీరు కూడా చూడాలనుకుంటున్నారా?
ఇంత హెల్ప్ చేస్తున్నందుకు. చూద్దాం
ఖచ్చితంగా చూపిస్తాను. ఒక్కసారి కెమెరా చెప్పండి. చూసారా ఎంత హ్యాపీగా ఉందో. ఇది టీవీ, అద్దంకి గో టీవీ. ఆల్మోస్ట్ మన వీడియోస్ అయితే ఒక రేంజ్ లో పోతాయి దీంట్లో. చాలా ఎగ్జైట్ ఫీలింగ్ అవుతున్నాం మేము.
డైలీ videos అయితే చూడతావు, మా videos ఉండాలి.
ఈ మధ్య ఈ మధ్య ఈ మధ్య అంతా మేము కూడా ఫోన్లో చూసేవాళ్ళమి.
మేము
బట్ ఇప్పుడు చాలా అంటే పక్క వాళ్ళు పక్కిండ్లలో టీవీ చూస్తూ అలా ఫీల్ అయ్యే బట్ ఫీల్ అయ్యేది. బట్ సెల్ ఫోన్లో చూసే కన్నా మన టీవీలో చూస్తే ఎంత బాగుంటుందో బాగుంటుందో అలా ఆల్రెడీ మీకు కూడా తెలుసు కాబట్టి. సో ఈ రోజు మా ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర కూర్చొని మంచిగా మన వీడియోలు చేసి చూస్తూ ఎంకరేజ్ చేసుకుని నవ్వుకుంటూ ఎంజాయ్మెంట్ చేయాలనుకున్నాం కాబట్టి మొత్తానికైతే మా కళ అనేది నెరవేరింది. బట్ ఈ టీవీ కొనాలి కావాలి అని మేము అనుకున్నాం కాబట్టి ఈ రోజు మాకు ఖచ్చితంగా నెరవేరిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో దీని ఓపెన్ అయితే ఇప్పుడు చేస్తున్నాం అన్నమాట. మనం ఇప్పుడు టీవీ ఎన్న ఎంత ఉందో ఒకసారి చూద్దాం. దీని కాస్ట్ అయితే మళ్ళీ తర్వాత చెప్తా, దీని ఎంత పడిందో టీవీ కూడా నేను తర్వాత చెప్తాను కాస్ట్ ఎంత ఇది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నామంట.
ఏది చెప్పాలన్నా కూడా అది ఇది.
ఎప్పుడెప్పుడు టీవీ చూద్దామా అనుకుంటున్నాం దీన్ని, ఎప్పుడు ఓపెన్ చేద్దామా అనిపించింది అనమాట.
పట్టుకో
ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాం
పట్టుకో.
ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మేము చాలా సంతోషంగా ఉన్నాం. బట్ మా అమ్మ వాళ్ళు మా అమ్మ ఫ్యామిలీ మొత్తం అయితే మేము సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే తెలుసా, ఇప్పుడు దీన్ని ఓపెనింగ్ నేను ఓపెన్ చేస్తా. బట్ మా మా అమ్మ మా నాన్న చేత నేను ఇప్పుడు టీవీని ఓపెన్ చేసి బయట చూపిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో, చాలా రోజుల నుంచి వాళ్ళకి కూడా అద్దం అద్దం టీవీలో చూడాలి చూడాలి అనుకునే వాళ్ళు. సో ఈ రోజుకి వాళ్ళకి డ్రీమ్ అనేది తీరిపోయింది కూడా, కళ అనేది చూడాలని ఇప్పుడు ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాం అందరం.
మా అత్తయ్యకైతే ఫోన్ అయితే ఉండింది, ఆ ఫోన్లో చూసుకుంటా మనకి ఎప్పుడు టీవీ వస్తుందో అనుకుంటా.
మేమైతే మణి ముద్దు వీడి తీస్తూ ఉంటే పెద్ద టీవీలో చూడాలని ఒక ఆశ ఉండింది. కాకపోతే ఒక మహానుభావుడు ఇప్పుడు మణి శ్రావణి వల్ల ఒక మహానుభావుడు మాకు ఒక గిఫ్ట్గా పంపించాడు. ఇప్పుడు ఫ్రీగా మణి ముద్దు వీడి అంతా టీవీలో చూడాలని చాలా ఆశగా ఇప్పుడు చూస్తున్నాం. దేనివల్ల? మణి ముద్దు ఫ్యాన్స్ వల్ల కదా, సపోర్ట్ వల్ల.
అండ్ మీ సపోర్టు అండ్ తర్వాత అన్న అన్న సపోర్టు ఇంతగా మాకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు బాగుండాలి, మేము బాగుండాలని మన సార్ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి, ఓకేనా?
ఓకే.
ఓకే, ఇప్పుడైతే మనం అమ్మ చేత మా నాన్న చేత అయితే ఓపెన్ చేపిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఒకసారి దాన్ని ఓపెన్ చేసి మీరిద్దరు
అట్లా
యా రెండు మాట ఇది, అది పైకి ఉంది.
రెండు తీశారు.
నువ్వు తీసేలే, ఆఫ్ చేయ, తీసేస్తా ఉంది. దూరం పెట్టి దూరం పెట్టిలా
అర్థం పట్టుకోండమ్మా, వదిలేసి
గట్టి పట్టుకుంటే గట్టి పట్టుకుంటే వినే వదిలేస్తారు. చూడండి ఫ్రెండ్స్,
వావ్,
ఎలా ఉందో
ఎలా ఉందో కామెంట్ తెలపండి.
చాలా పెద్దదిగా ఉంది కదా.
అర్జున్ అర్జున్
కొత్త టీవీ కదా, ఎల్జీ కంపెనీ.
ఎంత పెద్దది,
సో చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. దీంట్లో మన వీడియో చూసుకుంటే ఒక రేంజ్ లో ఉంటే అది తెలుసు. సో చాలా రేంజ్.
పెద్ద బొమ్మ పడుతుంది, హాల్ లాగా పడుతుంది చూడండి.
సరే.
ఓకే, ఇప్పుడు మనం అక్కడ దాన్ని పెడతాం. ఎట్లా చూద్దాం.
అడేమన్నా
ఏం లేవు
ఇదే
బాగా పట్టండి.
కరెక్ట్గా దొరికింది. మా video s పాత టైంకి దీంట్లో అయ్యాము,
ఏదైనా రిలీజ్ చేసినప్పుడు ఇలా టీవీలో పెట్టుకొని చూస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట.
బాగుంటుంది. చూడండి ఎటు పెడుతున్నా ఏంటి.
మా వీడియో అయితే వెళ్తుందన్నమాట. ఎంత హ్యాపీగా ఉంది తెలుసు ఇలా చూస్తూ ఉంటే. ఇదంతా అండ్ మీ సపోర్టు అండ్ మా అన్నయ్య సపోర్టు.
అండ్ అన్న సపోర్టు,
సో అలానే ఇంత సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు ధన్యవాదాలు.
thank you so much.
ముందుగా అన్నయ్య అంటే మేమంటే అన్నయ్యకి చాలా ఇష్టం మా అన్నయ్యకి. అందువల్ల మా అన్నయ్య మేము ఉండే ఇదిలో చూసి మరి మా ఇంటికి వచ్చి మరి మమ్మల్ని రిక్వెస్ట్ చేసి మీకు ఏది లేదో చెప్పండి, మేము సపోర్ట్గా ఉంటాము అనేసి చాలా సో మాకు చాలా చాలా సపోర్ట్ చేసాడు మా అన్నయ్య అయితే. ఎప్పటికీ మా అన్నయ్య ఫ్యామిలీ కానీ అండ్ ఎప్పటికి కూడా అన్నయ్య ఫ్యామిలీ కూడా బాగుండాలని మేము ఎప్పుడు కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలా చాలా మంచి వ్యక్తి మా అన్నయ్య అయితే, చాలా మంచి మనసు.
మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు అన్నయ్య అందరికి.
మాకే కాదు సో పేదవాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాడు అన్న. అంటే పేదవాళ్ళకి కాకుండా బట్ మంచిగా టాలెంట్ పర్సన్స్ ఉంటారు కదా, ఓల్కే ఓల్కే మెయిన్ ముఖ్యంగా వెళ్ళేసి సపోర్ట్ చేస్తున్నాడు. టాలెంట్గా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మేము లైఫ్ లాంగ్ మీ అనుకుంటాం అని ఒక మాట చెప్పి మా అన్నయ్య మా అన్నయ్య దగ్గరుండి మీకు ఏమి కావాలని మమ్మల్ని అడుగు, మేము ఉన్నాను అనేసి. సో వదినమ్మ అండ్ మా అన్నయ్య ఎప్పుడు బాగుండాలి, ఆ దేవుడు మిమ్మల్ని ఎప్పుడు చల్లగా చూడాలి. ఎందుకంటే మా అలాంటి వాళ్ళు పేదవాళ్ళకు టాలెంట్ పర్సనల్గా మమ్మల్ని గుర్తించి ఇంత స్థాయికి లేపుతున్నారంటే చాలా చాలా కృతజ్ఞత చెప్పుకోవాలి.
ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి.
మీకు చాలా చాలా thank you so much చెప్పుకోవాలి, చాలా చాలా thank you చెప్పుకోవాలి.
So much.
సో అలానే మా అన్నయ్యని చాలా మంది అడుగుతున్నారు అన్నమాట, మా అన్నయ్య ఎవరు, అన్నయ్య ఎవరు, బట్టలు తీయించాడు, అన్నీ తీస్తున్నారు, దగ్గర మీకు సపోర్ట్ ఇస్తున్నాడు అంటున్నారు కాబట్టి. సో అన్నయ్య అయితే త్వరలోనే చూపిస్తాం. అన్నయ్య పేరు కూడా అడుగుతున్నారు, పేరు కూడా చెప్తా త్వరలోనే. అన్నయ్య హైదరాబాద్ వెళ్తాం కదా, ఖచ్చితంగా ఆ రోజు చూపిస్తాను. అండ్ అన్న పేరు కూడా చెప్తా. ఓకే, త్వరలోనే అన్నయ్య కూడా మమ్మల్ని పికప్ చేసుకుంటాడు, హైదరాబాద్కి అయితే రమ్మంటున్నాడు అనమాట. హైదరాబాద్ కూడా వెళ్ళేసి మంచిగా షూట్ చేసుకొని సాంగ్లు కూడా అలా వస్తాం. సో ముందుగా మన గాడ్ బ్లెస్ you అన్నయ్య, మీ ఇద్దరు బాగుండాలి, వదినమ్మ అండ్
మంచి మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్నయ్య అండ్ వదినం గారు.
హ్యాపీగా ఉండాలి. వదినమ్మ ఎప్పుడు కలిసి ఉండాలని మన సార్ కోరుకుంటున్నా. గాడ్ బ్లెస్ you అన్నయ్య, వదినమ్మ.
మీరు నువ్వు వదిన గారు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్నయ్య వదినమ్మ గారు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అండ్ మా అన్నయ్యను కూడా అందరూ ఆశీర్వదించాలని, గాడ్ బ్లెస్ you చేయాలని మన సార్ కోరుకుంటున్నాం.
లైక్ చేయండి.
మా మా అన్నయ్యని మా వదినమ్మని కూడా మీరు కూడా ఆశీర్వదించాలని, గాడ్ బ్లెస్ you చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేను శ్రావణి మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు అందులో మీరు కూడా ఉన్నారన్నమాట. సో మన ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ అందరికీ thank you so much, love you too అండి. మీకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే
I love you two అండి. మీ గడే
మాకు ఇంత సపోర్టు, ఇంత టీవీ రావడం కాదు కూడా మా అన్నయ్య, ఆల్రెడీ మీకు చెప్పాను కదా వీడియోలో, ఇంత టీవీ చూడడం కూడా మా అన్నయ్య.
మా అన్నయ్య.
సో దీని కాస్ట్ ఎంతో నేను కింద కామెంట్లో ఇస్తాను, దీని కాస్ట్ ఎంత పడిందో అది కూడా కామెంట్లో ఇస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ video అయితే కలుద్దాం.
కలుద్దాం.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకంటే ఇంకా మండే రోజు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి బట్ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్ తెలియజేసుకుంటున్నాం.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
సో ఇంకా జనవరికి మంచి సాంగ్ అయితే రిలీజ్ అవబోతుంది మళ్ళీ ఎల్లుండు. సో జుమ్ జుమ్ మాయా ఆ సాంగ్ అయితే రిలీజ్ అవుతుంది, తప్పకుండా మీరు చూసి ఎంజాయ్ చేయండి.
లవ్ టు జనయ్య సాంగ్ అయితే రిలీజ్ అవుతుంది
మంచిగా అయితే మంచి లొకేషన్కి వెళ్ళాం అండ్ సూపర్ వచ్చిన సాంగ్ అయితే మీరు తప్పకుండా చూస్తారని మనసారి కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
Almost thank you so much, bye.
So much. Bye.